అండి అందరికీ నమస్కారం. ఈ పూట అయితే కలెక్షన్ మామూలు కలెక్షన్ కాదండి. And the beautiful collection, pure pure munga dola, mysore dola అంటారు కదా, సో ఆ శారీస్ డ్యూయల్ షేడ్లు అయితే వచ్చాయి. అండ్ జరీ కూడా మనకి చక్కగా, ఇది నార్మల్గా నీమ్ జరీయే కానీ పెద్ద గుచ్చుకునే జరీ లాగా లేదండి. నార్మల్గా నీమ్ జరీ అంటే మనకి రఫ్నెస్ ఉంటుంది కదా, సో రఫ్నెస్ లేదు. మీరు సమ్మర్ టైంలో వేర్ చేసినా బాగుంటుంది. అండ్ డోలా క్లాత్ చూడండి ఎంత ప్యూరిటీగా ఉందో. దట్టు మనకి light weight and samosa lace నీట్గా పైపింగ్తో సహా వచ్చే శారీస్. డ్యూయల్ షేడ్స్ వచ్చాయండి. Dual shades contrast blouse concept అండి. శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఇది వచ్చరికి మీకు బ్లౌజ్ పార్ట్ అనమాట. చక్కగా బుటీ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓవరాల్ శారీ వచ్చేటికి పేస్టల్ కలర్ అండి. ఇలాగా శారీకి ఇలాగా టాజిల్స్ అయితే ఇచ్చేసారు. శారీ ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో. సో ఎంత బాగుంది అంటే అంత బాగుంది. అండ్ that చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. బెస్ట్ ప్రైస్ అనుకుంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. మీకు ఇరిటేటింగ్ ఉండదు. నీర్ జరీనే కాదని అంటలేదు, బట్ శరీరాన్ని గుచ్చుకుని కంఫర్ట్ లేనంత విధంగా ఉండేటటువంటి శారీ కాదు ఇది. బ్లౌజ్ మంచి black and red colour combination and నీట్గా ఫినిషింగ్స్ గినిషింగ్తో ఉండి that light వెయిట్లో క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చాలా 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 బాగున్నాయి. అండ్ that light వెయిట్లో ఉన్నాయి మీకు శారీస్ అన్నీ కూడాను. ఇందులో టిష్యూస్ వచ్చాయి, ప్యూర్ డాలర్స్ వచ్చాయి, రెండు రకాలు వచ్చాయి, చూపిస్తాను. ఓకే అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. అండ్ మీకు ప్రైస్ తెలుసా, చాలా రీజనబుల్ ప్రైస్. ఇది బ్లౌజ్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ క్వాలిటీ చూడండి, ఇది ఇద్దరికి మనకి crepe crepe dola with shibori pattern చాలా బాగుంది. మంచి గ్రే కలర్కి మంచి yellow colour combination, peacock blue colour blouse అయితే ఇచ్చారు. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, పదకొండు తొంభై తొమ్మిది శారీ ప్రైస్, పదకొండు వందల తొంభై తొమ్మిది. ప్రజెంట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి నీరు జరీ కొనాలన్నా కూడా మాకు హోల్సేల్ ప్రైజే వచ్చేటప్పటికి చాలా ప్రైస్ అయితే పడుతున్నాయి. అండ్ ఇది <coughs> ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. సో ఇది శారీ మొత్తం వచ్చింది. మీరు ఇన్ కేస్ లెహంగా పర్పస్కి యూస్ చేసుకుంటానంటే తీసుకోండి. ఇంకొకటి ఈ శారీలో డిఫెక్ట్ అయితే ఉందో నేను చూపిస్తాను. ఇదిగోండి, అక్కడక్కడ మీకు ఇలాగ వైట్ స్పాట్స్ కనబడుతున్నాయా? ఇక్కడ దీని మీద తెలుస్తుంది కదా. సో శారీలో అక్కడక్కడ ఇలా వైట్ స్పాట్స్ అయితే ఉన్నాయి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, only for the price of triple nine. That మనకి లేస్ కాన్సెప్ట్, మీరు శారీ కట్టుకున్న అంతగా తెలీదు. సో బ్యాక్ సైడ్ దీనికి వచ్చేసరికి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ జరీ అయితే వస్తుంది. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి sari price, only triple nine. Sari price only triple nine అండి. మళ్ళీ ఇబ్బంది వద్దు, జస్ట్ మీరు దాని ఏమంటారు స్క్రీన్ షాట్ ప్రైజింగ్తో సహా పెట్టేయండి, ప్రాబ్లం లేకుండా ఉంటుంది. త్రిబుల్ నైన్ అండి ఈ sari. And most beautiful all all rounder hit sari అనమాట. అంటే ఒక పదేళ్ళైనా కూడా కాంబినేషన్, ఇప్పుడు పింక్ గ్రీన్ అవి ఎలాగ కాంబినేషన్ అండి, అలాగ పదేళ్ళైనా కూడా ఈ కాంబినేషన్ చెక్కు చెదరనటువంటి కాంబినేషన్. ఇది వచ్చరికి బ్లౌజ్ అండి, ప్యూర్ డోలా బ్లౌజు, మంచి గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. శారీ కూడా చాలా బాగుంది, నీట్గా పైపింగ్తో చాలా బాగా వచ్చింది. సో నీరు జరీ అయినా గుచ్చుకునేటటువంటి జరీ కాదండి, హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను. ఈ శారీ ఇలా బుట్టీస్ వచ్చిన శారీస్ ఉన్నాయి కదండి, గుచ్చుకోదేమి. బట్ శారీస్ రీజనబుల్ వచ్చాయి అన్నీ. ఇవే కనుక గోల్డ్ జరీ వచ్చి ఉంటే చాలా రేటు పెట్టి కొనుక్కోవాల్సిందే. అండ్ దీని ప్రైస్ పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, పదకొండు తొంభై తొమ్మిది.
సో షిబోరి ప్యాటర్న్లో డోలా అండి. ఎంత ఎక్స్క్లూజివ్ ఉందండి శారీస్. అఫీషియల్గా అండి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి పండగ ఇక. ఎందుకంటే మీకు శరీరానికి కంఫర్ట్గా ఉంటుంది. అసలు ఇది ఎంత బాగుందో క్లాత్, చాలా బాగుందండి. మంచి కాస్ట్లీ కాటన్ కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట, మెత్తగా. పదకొండు తొంభై తొమ్మిది, లైట్ వెయిట్ ఉన్నాయి, ఇలాగ టాజిల్స్ ఉన్నాయి, ఎల్లో కలర్ బ్లౌజ్, పైపింగ్. ఇది చూడండి ప్యూర్ బనారస్ టిష్యూ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి ఇలాగ టిష్యూ బ్లౌజ్ అయితే ఇచ్చారు, మనకి సాటిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో శారీ ఓవరాల్ వచ్చేసరికి ఇదిగోండి గ్రీన్ కలర్, ఇలాగ ఇలాగ టాజిల్స్ అయితే వచ్చాయి. కింద వచ్చేసరికి జకార్డ్ స్టైల్ ఆఫ్ బ్లౌజ్, పదకొండు తొంభై తొమ్మిది, లైట్ వెయిట్ అండి. శారీ క్వాలిటీ చూడండి ఎంత ప్యూరిటీగా ఉందో, లైట్ వెయిట్ వచ్చింది, పదకొండు తొంభై తొమ్మిది. అసలు ఇది ఇంకా బాగుందండి. జస్ట్ ఇది సాటిన్ అండి. ఒకసారి మీరు చూస్తున్నారు కదా, సాటిన్ డోలా మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. ఒక డిఫరెంట్ పింక్ అండి, పింక్లోనే ఒక డిఫరెంట్ పింక్ అండ్ బ్లౌజ్ కూడా contrast blouse and sari overall look ఇలా వస్తుంది. పదకొండు తొంభై తొమ్మిది అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది. సో మంచి గోల్డెన్ ఎల్లో అండి. ఇది కూడా tissue fabric and contrast blouse concept అండి. బ్లౌజ్ వచ్చేటికి మీకు పింక్ కలర్ అయితే ఇచ్చారు. గోల్డెన్ ఎల్లోకి పింక్ కలర్, పదకొండు వందల తొంభై తొమ్మిది. అన్ని ఫ్రీ షిప్పింగ్స్ ఏనండి, షిప్పింగ్ దేనికి లేదు, అన్ని free shippings. And pastel colour అండి. జస్ట్ నా ఒకసారి మీరు చూడండి శారీ, ఒకసారి మీరు జూమింగ్లో చూసుకోండి. రీకో జరీ అంటారు కదా, ఇప్పుడు dola saris normal four fifty five hundred శారీస్కి వస్తున్నాయి కదా, ఇది ఒరిజినల్, దీని కాపీయే ఆ చీరలకు వచ్చేటటువంటి రీకో జరీ అంటున్నారు కదా, అవి ఇలాంటి శారీస్కి ప్యూర్ ఆర్టికి వస్తుంది. ఇప్పుడు నార్మల్ ఆర్టిస్ట్ కూడా ఇలాంటి జా ఇలాంటి జరీస్ అనేవి మార్కెట్ రిలీజ్ అయిందనమాట. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, ప్యూర్ టిష్యూ అండి. పేస్టల్ కలర్ ఎవరు తీసుకుంటారు కానీ హండ్రెడ్ పర్సెంట్ నచ్చి తీరాల్సిందేనండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సాటిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. ఎంత బాగుంది చూడండి పీసు, అస్సలు మామూలుగా లేదు చీర. ట్రస్ట్ చేసి తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ, అంత బాగుంది చీర. And one more beautiful sari అండి. ఇది కూడా డోలా శారీని, దట్టు మనకి షిబోరి ప్యాటర్న్ అయితే వస్తుంది. ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, చాలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ ఆల్సో పదకొండు వందల తొంభై తొమ్మిది. ఇంక దీని గురించి చెప్పేది ఎందుకండి, చినాన్ జార్జెట్ సూపర్ ఉంది పీసు. ఒకసారి రోలింగ్ అయినా చాలలేదనుకున్నారనుకోండి, ఒకసారి రోలింగ్ చేయించేసుకోండి. అండ్ ఎల్లో కలర్కి పింక్ కలర్ వచ్చింది. And blouse also one metre length of blouse అయితే ఇచ్చారు మీకు, డోలా బ్లౌజ్. శారీ ఓవరాల్ లుక్ చూడండి. అండ్ హల్దీలకి చాలా బాగా యూస్ఫుల్ అయితే అయ్యేటటువంటి ఐటమ్. జరీ కూడా ఏం గుచ్చుకోదండి, గుచ్చుకుంటే మేము కూడా తీసుకోము, ఎందుకంటే సేల్ అవని మనం తెచ్చుకుని ఏం చేసుకుంటామండి. అసలు ఇది చూడండి ప్యూర్ మైసూర్ డోలా అండి. మీరు ఇది ఒరిజినల్ అనడానికి క్లాత్ ఒక్కసారి మీరు ఒకసారి గమనించినట్టయితే ఈ క్లాత్ చూసి చెప్పేయచ్చు. అండ్ జరీ కూడా బాగుంది, సాఫ్ట్ జరీ వచ్చింది. అండ్ లేస్ కాన్సెప్ట్ ఇలాగ టాజిల్స్ అయితే వచ్చాయి. డ్యూయల్ షేడ్ అండి, light shade or dark shade, shade అయితే కూడా చాలా బాగుంది. అండ్ శారీ ఓవరాల్ లుక్ సూపర్గా ఉందండి. ఇది శారీ అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. శారీ అంతా కూడా మనకి సీక్వెన్స్ సీక్వెన్స్ లైన్స్ లాగా ఇచ్చారు. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి.
మరీ లేవండి. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, టిష్యూ క్రష్ అండి. టిష్యూ క్రష్ మంచి క్రీమిష్ కలర్ అండ్ జరీస్ వచ్చే జరీ బుట్టీస్ అండ్ టాజిల్స్ అయితే ఇచ్చారు మనకి. షోరూమ్ పీస్ అండి, పక్కా showroom piece and designer blouse concept. And ఈ బ్లౌజ్ చూడండి, టిష్యూ బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే మాత్రం సూపర్ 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 అండి. ఇన్ కేస్ డిజైనర్ వేర్ వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళకు కూడా మ్యాక్సిమం దొరకనటువంటి పీసు, డిజైనర్ పీస్ అండి. అండ్ దీని pricing also fourteen double nine అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. ఇన్ కేస్ ఇది బ్రాండెడ్ శారీస్, మీరు బీ బ్రాండ్ సెర్చ్ చేసిన తర్వాత తీసుకోండి. టాటా ప్రోడక్ట్ సూపర్ పీస్ అనమాట. బ్రాండెడ్ శారీస్ నార్మల్గా మనకంటే కొంచెం బాగా మాల్స్లో నాలుగు వేలు ఐదు వేలు ఉంటుందేమో ఈజీగా ఈ శారీ. అలాంటి శారీ ఇవి లోపల జరీ వస్తుంది. శారీ సింపుల్గా ఉంది, వేర్ చేస్తే దీని లుక్ ఎలా ఉందో మీకే తెలుస్తుంది. సో ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అనుకుంటాండి, అందుకే ప్రతిదానికి లేబుల్ ఉంది. నేనేమంటే మామూలుగా ఇచ్చాడేమో అనుకున్నాను, తీస్తామన్నమాట. అండ్ ఇది వచ్చరికి మంచి రూబీ కలర్ అండి, yellow colour combination, ruby colour. And sari చాలా అంటే చాలా బాగుంది. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. అండ్ నాకైతే మాత్రం పర్సనల్లీ చాలా బాగా నచ్చింది. ఆల్వేస్ నాకు గ్రే అండ్ పింక్ కాంబినేషన్ అంటే నిజంగా ఇష్టం అండి. చాలా ప్లెజెంట్గా ఉంటుందండి, ఓవర్గా ఉండదు కలరు. సాఫ్ట్ జరీ అండి. అండ్ మంచి డోలా ఫ్యాబ్రిక్లో సాఫ్ట్ జరీతో మనకి ఆల్ ఓవర్ అయితే ఇచ్చారు. మనకి బార్డర్ కాన్సెప్ట్ ఏదైతే లేస్ కాన్సెప్ట్ ఇచ్చారో సో అదే బ్లౌజ్ అయితే ఇచ్చారు. పదకొండు వందల తొంభై తొమ్మిది. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ చినాన్ జార్జెట్ అండి. చినాన్ జార్జెట్ బ్లౌజ్ ఇది. అండ్ ఎక్స్క్లూజివ్ పీస్ అండి. ఇవి లైవ్లో పెట్టుకుంటే మోస్ట్లీ లైవ్లోనే సేల్ అయిపోతుంది అలాంటి శారీ. ఇది టాజిల్స్ అనమాట. సో బ్యూటిఫుల్ చినాన్ జార్జెట్ అండి. సూపర్ సూపర్ సూపర్గా ఉంది. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో పదకొండు తొంభై తొమ్మిది. అండ్ ఇదైతే మాత్రం నేను నిజంగా చెప్తున్నానండి, ఈ శారీ చూసే శారీస్ అన్నీ కొన్నాము. ఎలా అంటే ఫస్ట్ ఈ శారీ మేము చూసాము, నాకైతే బాగా బాగా నచ్చేసింది అనమాట శారీ. మీకు తెలియదండి, మేము చేత్తో చూస్తున్నాము అంటే కళ్ళతో చూస్తున్నాము డైరెక్ట్గా, ఎంత బాగుంది అనేది మా మనస్సాక్షికి తెలుసు. అండ్ ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్ అండి. సో ఇది చూడండి, మంచి టిష్యూ కలర్కి మంచి డోలా, లైట్ వెయిట్ డోలా బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఉంది. ఎంత అందంగా ఉందో చీర. And light weight soft zari and ఎంత నలిపినా కూడా మీకు ఇరుచుకు రాదు. One time order one time purchase అండి, ఇది మళ్ళీ రావు. సో ఇది టాజిల్స్ పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. Never before never after, last and final sari. ఇదేంటంటే ఆర్గంజా శారీ అండి. ఇన్నిట్లో మరి ఆర్గంజా వచ్చింది, మనమేం చేయలేము, ఇక తక్కువ చూసుకుని అమ్ముకోవడమే. ఎల్లో కలర్కి మెరూన్ రెడ్ కలరు. సో ఇది కూడా satin blouse, yellow colour sari అయితే ఇచ్చారు. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేటికి just for six double nine అండి, ఆరు వందల తొంభై తొమ్మిది. అండ్ ఇందులో వచ్చేది వంద అయితే ఇందులో పోయేది నాలుగు వందలు, ఇలా ఉంటుంది అనమాట. చేసేది ఏం లేదండి, వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి, అన్నీ బ్రాండెడ్లో వస్తాయి. సో టాటా బ్రాండ్లో వస్తున్నాయి శారీస్ అనేవి. సో చూసుకుని హ్యాపీగా బుకింగ్ అనేది చేసేసుకోండి.
అండ్ కంపెనీ పేరు చూపించవచ్చు కానీ చూపించకూడదు, ఎందుకంటే కొన్ని కొన్ని ఉంటాయండి మార్కెట్ ప్రైస్ పెరిగిపోతుంది. మనం కంపెనీ పేరు చూపించాము అంటే ఆటోమేటిక్గా వీటికి డిమాండ్ పెరిగిపోతుంది కాబట్టి కంపెనీ పేరు చూపించట్లేదు. అండ్ క్లాత్ చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత బాబా మళ్ళీ అందరూ అది అడిగిన ఇవ్వలేనులేండి. ఎవరికి ఏది మనస్ఫూర్తిగా నచ్చితే అదే తీసుకోండి, ఇబ్బంది లేదు. వర్తబుల్ అనుకుంటేనే తీసుకోండి. అండ్ రీసేల్ చేసుకునే వాళ్ళకి హ్యాపీగా యూజ్ అవుతాయండి ఇలాంటి వీడియోస్. చాలా బాగుంది శారీ. అండ్ ఇది కూడా సూపర్గా ఉందండి, పేస్టల్ కలరు. క్లాత్ ఒక్కసారి చూడండి మీరు. ఇదే నేను చెప్పాను కదా డిజైనర్ వేర్ శారీ, పదిహేను వందలు ఈ ఒక్క చీర, పదిహేను వందలు. ఇది ఒకసారి బ్రాండ్ సెర్చ్ చేస్తే మీకు దీని బ్రాండ్ దీని వాల్యూ తెలిసిపోతుంది. నాకు తెలిసి నాలుగు వేలు తక్కువ ఉండదు ఈ చీర. మూడు వేలు అయినా ఎంత తక్కువలో తక్కువ చూడండి, మూడు వేలకు తక్కువ ఉండదు. ముత్యాలతో ఇలాగ చాలా బాగా ఇచ్చాడు డిజైనర్ కాన్సెప్ట్, చాలా ఎక్స్క్లూజివ్ ఉంది పీస్. మగువలు మెచ్చే మనసుకు నచ్చే శారీస్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ నచ్చి తీరుతాయండి, నాది గ్యారంటీ. అసలు నాకు ఇప్పుడు ప్రోడక్ట్ మళ్ళీ వెంటనే ఆర్డర్ పెట్టుకోవాలా అనిపిస్తుంది, అంత బాగుంది ప్రోడక్ట్, చాలా బాగుందండి. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And each and every saree super అంటే సూపర్గా ఉన్నాయి. సో మిస్ అయితే చేసుకోవద్దు అనమాట ప్రోడక్ట్ అనేది. మళ్ళీ రావండి వన్ టైం, ఒకళ్ళు వచ్చినా కూడా ప్రామిస్గా ఈ ప్రైస్కి రావండి, ట్రస్ట్ మీ, ఈ ప్రైస్కి రావు. నా దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ శారీస్ ఏమో ఉంటాయి అంతే. ఇవి ఒక వీడియో చూపించి ఇంకో పార్ట్ టూ ఏమైనా జరిగితే జరగచ్చు. మిగతా శారీస్ మా సిస్టర్ దగ్గర ఉన్నాయి, ఎవరికైనా వాంటింగ్ ఉంటే వాళ్ళని అప్రోచ్ అవ్వండి, నా దగ్గర అయిపోతాయి. ఓకేనా? Thank you. And ఈ శారీ చూడండి ఎంత అఫీషియల్గా ఉంది, ఎంత క్లాసీగా ఉంది. ఇదిగోండి ప్రతి చీరకి ఇటు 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 ఇలా నెంబరింగ్ ఇచ్చాడు అనమాట. ప్రతి చీరకి ఇలా నెంబరింగ్ ఇచ్చారు. సో ఇవి బ్రాండెడ్ శారీస్కి మోస్ట్లీ ఇలాంటి బ్రాండెడ్ శారీస్కి ఇలా నెంబరింగ్ అలా ఇస్తాడు అలా. అసలు ఇది కూడా చాలా సాఫ్ట్గా చాలా ఫ్లఫీగా ఉంది sari. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.